ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కోట్లాది మంది మైనార్టీ ముస్లిం సోదరులు గత నెల రోజులుగా ఉపవాస దీక్ష చేసి ఈరోజు రంజాన్ పండుగను జరుపుకుంటా ఉన్నారు.
కోట్లాది మంది గ్రామ గ్రామాన, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో ఈద్గాలకు వచ్చి నమాజ్ చేసి దేవుణ్ణి ప్రార్థించి వాళ్ళు పండుగ జరుపుకుంటా ఉన్నారు. మంచి మనసుతో, సౌహృదయంతో ఈ యొక్క నమాజ్ వాళ్ళు చేస్తుంటారు. ఈ నమాజ్ అనేది ఇది కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం చేసేటువంటి నమాజ్. ఇది ఏ ఒక్క కుటుంబానికో, ఏ ఒక్క ఊరుకో, ఏ ఒక్క వ్యక్తి కోసం కాదు, లోక కళ్యాణం కోసం చేసేటువంటి నమాజ్ ఇది. ఆ నమాజ్ వాళ్ళు ఇక్కడ ఈద్గా దగ్గర ఏది చేసి బయటకు వస్తుంటారో సౌహృదయంతో, పవిత్ర హృదయంతో బయటకు వస్తా ఉంటే వారి ఆశీర్వచనం తీసుకోవటానికి నేను ఇక్కడికి వచ్చాను. అంత గొప్ప ఆశీర్వచనం, బాగా శక్తివంతమైనటువంటిది, పవిత్రమైనటువంటి ఆశీర్వచనం ఈ సమయంలో దొరుకుతుంది కాబట్టి నేను ఈరోజు ఆరోగ్యం బాగా లేకపోయినప్పటికీ కూడా ఆ ఆశీర్వచనం పొందాలి. నమాజ్ చదివి బయటకు వస్తున్నట్టు సందర్భంలో రంజాన్ పండుగ నాడు ఆ ఆశీర్వచనం పొందాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చాను. వారందరూ కూడా నాకు ఆశీర్వచనం కలిగించారు. వారందరికీ కూడా పెద్దలకు, పిల్లలకు, యువకులకు, నాయకులకు, చిన్నపిల్లలకు అందరికీ నా తరపున, మా ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున రంజాన్ పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.